Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 31వ వచనం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 31వ వచనం. అతడు ఎవడైనను నాకు త్రోవ చూపుకుంటే ఏలాగు గ్రహింపగలనని చెప్పి రథం ఎక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. ప్రియమైన వారులారా, ఈ లేఖన భాగం మరి సమరయ ప్రాంతంలో ఫిలిప్పు పరిచర్య చేస్తూ ఉండగా దేవుని యొక్క దూత అతనికి దర్శనం కనబడి, నీవు త్వరగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు వెళ్ళే అరణ్య మార్గంలో ఒక వ్యక్తి రథం మీద వెళ్తాడు, అతన్ని కలుసుకోమని ఆయనకు మరి చెప్పింది. ఆయన ఎవరు అని అంటే మరి ఐథియోపియాలో రాణి అయిన కందాకే అనే ఆమె కింద మంత్రిగా ఉన్నాడు. ఆయన మరి ధనాగారానికి అంత అధిపతిగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన వెళ్ళి ఆ అరణ్య మార్గంలో ఫిలిప్పు ఆయన కలుసుకోమన్నాడు. కారణం, ఇతను మరి కోశాధికారిగా ఉన్నాడు, ఐథియోపియుడు. మరి ఈయన ప్రతి మరి యెరూషలేముకు వెళుతూ దేవుణ్ణి ఆరాధిస్తూ చాలా పర్యాలు వెళ్ళాడంట. రథం మీద వెళ్ళి మరి గాజా నుంచి వెళ్ళి రథం మీద వెళ్ళి ఆరాధించి తిరిగి వెళుతూ ఉన్నాడు. అయితే ఈసారి దేవుని యొక్క వాక్యం ప్రత్యక్షమయ్యి, నీవు వెళ్ళి మరి గాజాకు పో అరణ్య మార్గంలో మరి మరి ఐథియోపియా రాణి యొక్క ధనాగారానికి అధిపతి అయిన నపుంసకుని కలుసుకోమని చెప్పింది. ఇప్పుడు నేను చదవబడిన మాట, అతడు ఈయన వెళ్ళి ఆ రథం దగ్గరికి వెళ్ళాడు. ఫిలిప్పు రథాన్ని ఆపాడు. ఆపగానే ఆయన చదువుతూ ఉన్నాడు. అయ్యా, నీవు ఏమి చదువుతున్నావు అన్నాడు. అయ్యా, నేను మరి యెషయా గ్రంథం చదువుతున్నాను, నువ్వు చదువుతున్నది అర్థమవుతుందా అని అడిగాడు. అప్పుడు ఆయన అన్నమాట, ఎవడైనా నాకు త్రోవ చూపకపోతే నాకు ఎలా తెలుస్తుంది? నాకు ఎవడో ఒకటి దీని భావాన్ని చెప్పాలి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేటి దినాల్లో కూడా చాలా మంది పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకొని దేవుని మందిరాలకు ఆరాధనకు వెళుతూ ఉంటారు. దేవుని మందిరంలో రెండు ముఖ్యమైనటువంటి ఉంటాయి, చాలా ఉన్నా రెండు ముఖ్యం. ఒకటి ఆరాధన, రెండు వాక్యం. ఆరాధనలో అయితే దేవుడితో కలిసి అందరూ ఆరాధించి దేవుని స్తుతించగలరేమో, కానీ మరి వాక్యాన్ని బోధించినప్పుడు ఆ వాక్యాన్ని విని అర్థం చేసుకునే జ్ఞానం చాలా మందికి ఉండదు పాపం. ఎందుకంటే వారు చదువు లేకపోవడం వలన, లేదా చెప్పబడే వాక్యము మరి కష్టతరమైందనో వారికి అర్థం కాదు. ఇప్పుడు మరి ఈ నపుంసకుల పరిస్థితి ఎలా ఉందంటే, ఇతనికి కూడా వాక్యం అర్థం కావట్లే.
అప్పుడు ఎందుకు నువ్వు ఏం చదువుతున్నావు అనగానే ఆయన చదువుతున్న ఆ భాగాన్ని చదువుతాను చూడండి. ఆయన గొర్రె వలె వధకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల ఏలాగు మౌనముగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానమును ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది. అప్పుడు నపుంసకుడు, ప్రవక్త ఎవరి గూర్చి ఇలాగు చెప్పుచున్నాడు? తన్ను గూర్చియా వేరొకరి గూర్చియా? దయచేసి తెలుపమని మరి ఫిలిప్పుని అడిగాడు. చూడండి, వాక్యాన్ని అయితే చదివాడు. చదివిన తర్వాత, అయ్యా ఈ మాటలు యెషయా ప్రవక్త ఎవరి గురించి చెప్పాడు? నా గురించి చెప్పాడా లేకపోతే ఇంకొకరి గురించి చెప్పాడా? ఇది మనం గ్రహించాలి. దేవుని వాక్యాన్ని చదువుతున్న మనము గ్రహించగలుగుతున్నామా లేదా? దేవుని వాక్యాన్ని చదువుతున్న మనము దాని ద్వారా మనం నేర్చుకోగలుగుతున్నామా లేదా? అందుకే వాక్యాన్ని ధ్యానించాలి. వాక్యాన్ని చదవడం వేరు, ధ్యానించడం వేరు. వాక్యాన్ని ధ్యానిస్తే అది మన హృదయంతో మాట్లాడుతుంది, మన జీవితంతో మాట్లాడుతుంది. అప్పుడు మరి ఫిలిప్ ఆయనతో చెప్తున్నాడు, ఈ మాటలు చెప్పబడింది రక్షకుడైన యేసుక్రీస్తుని గురించి అని చెప్పి, ఆయన యేసుక్రీస్తుని గురించి చెప్పి, ఆయనకు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు వారు చేసిన శిలువ త్యాగం, యేసుక్రీస్తు ప్రభువు వారు చేసిన స్వస్థతలు, ఆయన చేసిన అద్భుతాల గురించి వివరించాడు. యేసుక్రీస్తు ప్రభువు వారు చూపించిన మార్గాన్ని, పరలోక రాజ్యముల గురించిన సత్యాలను ఎలా వివరించాడో మరి నపుంసకుడు చెప్తే, అప్పుడు త్రోవలో వెళుతుంటే నీళ్లు కనిపించాయట. వెంటనే ఆ నపుంసకుడు మరి ఫిలిప్తో అన్నాడు, అయ్యా ఇదిగో ఇక్కడ నీళ్లున్నాయి, నీకు నాకు బాప్తిసం ఇవ్వడానికి నీకేమైనా ఆటంకం ఉన్నదా అని రథాన్ని ఆపి ఇద్దరు నీళ్ళలోకి వెళ్ళిన తర్వాత మరి బాప్తిస్మం తీసుకున్నాడు. యేసు నామములో రక్షణ పొంది బాప్తిస్మం తీసుకున్నాడు. నిజమే ప్రియులారా, నేటి దినాల్లో మన చుట్టుపక్కల ఎందరో మరి చాలా మంది వాక్యాన్ని చదువుతున్నారు, అయితే వారు దాన్ని గ్రహింపలేకున్నారు. వారు గ్రహింపలేక ఒకవేళ మనల్ని అడిగినప్పుడు మనం దానికి సరిగా చెప్పాలంటే మనం ముందుగా వాక్యాన్ని గ్రహించాలి. అందుకే వాక్యాన్ని ధ్యానించాలి. అందుకే ఒక మాట ఉంది, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. ఇలాంటి త్రోవను చూపే వెలుగును మనం పొందుకుంటే ఇతరులకు మనము ఆ వెలుగును పంచగలము. ప్రియమైన వాళ్ళారా, మరి నపుంసకుడికి ఎలాగూ రక్షణ వార్తను ప్రకటించి బాప్తిస్మాన్ని ఇచ్చాడో, అలాగే ఎవరైనా తెలియని వారు, చదువుకోని వారు, జ్ఞానము లేని వారు ఎవరైనా యేసుని గురించి అడిగినప్పుడు వారికి చక్కగా వివరించదాం.
వారికి యేసయ్య శిలువ త్యాగాన్ని వివరించు. యేసయ్య గాయపడి ఎలాగో స్వస్థత తెచ్చాడో దాని గురించి వివరించు. దీని ద్వారా అనేకులు రక్షింపబడతారు. ఈ వాక్యం మనకు నేర్పిస్తున్న మాట ఇదిగో, మనం కూడా ఫిలిప్పు వలె అనేకులకు త్రోవ చూపేవారుగా ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేసి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు. చెప్పబడిన వాక్యం దీవించండి. మేము అనేకులకు ప్రభువా ఒక త్రోవను చూపేవారుగా, అనేకులకు నీ వాక్యపు వెలుగును ప్రభువా అనేకులకు చూపేవారుగా మా హృదయాల్లో నీ వాక్యమును మండించమని, అటు జ్ఞానమును ప్రభువా, అటు సమయోచితమైన పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేసి నడిపించమని, వినుచున్న ప్రతి బిడ్డను దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.